Welcome to ninety T V News. ప్రతి క్షణం ప్రజల పక్షం. నూతన సంవత్సరం సందర్భంగా ఆళ్లగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ గంధం వీరరాఘవరెడ్డిని గజమాలతో సత్కరించిన వైయస్సార్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలో నూతన సంవత్సరం సందర్భంగా అభిమానులతో కిక్కిరిసిన ఆళ్లగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ గంధం వీరరాఘవరెడ్డి నివాసం. ఈ రోజు ఉదయం నుండే వివిధ గ్రామాల నుండి వైయస్సార్ పార్టీ కార్యకర్తలు, గంధం వీరరాఘవరెడ్డి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం చిన్నకంబలూరు వైయస్సార్ పార్టీ సీనియర్ నాయకులు కె చంద్రశేఖర్ రెడ్డి, వైసీపీ నాయకులు, మండల కోఆప్షన్ సభ్యులు మదార్వలి ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని గంధం వీరరాఘవరెడ్డికి గజమాల వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం ఒకరినొకరు స్వీట్లు పంచుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఇందులో భాగంగా రుద్రవరం తహసీల్దార్ కార్యాలయంలో రవీంద్ర ప్రసాద్కు పూలమాల వేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన రెవెన్యూ సిబ్బంది. ఈ సందర్భంగా రుద్రవరం అటవీ క్షేత్ర అధికారి కార్యాలయంలో రేంజర్ శ్రీపతి నాయుడుకు ఫారెస్ట్ సిబ్బంది పూలమాలలు వేసి, శాలువ కప్పి ఘనంగా సన్మానం చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ఫారెస్ట్ సిబ్బంది. ఇందులో భాగంగా రుద్రవరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి, ఎంపీపీ ఎం బాలస్వామి, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు కేక్ కట్ చేసి స్వీట్ పంచుకున్నారు. అనంతరం ఒకరినొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.